గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita రెండవ అధ్యాయము ఇరవయవ శ్లోకం. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావవికారములు లేనిది. ఇది అజన్మ అంటే జన్మ లేనిది, నిత్యము శాశ్వతము పురాతనము. శరీరము చంపబడినను ఇది చావదు. ఇది ఈ శ్లోకం సారాంశం. కృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరించి చెబుతూ ఉన్నారు. అసలు ఈ శ్లోకానికి సారాంశము తేలికగా, అతి తేలిక ఉదాహరణలతో తెలుసుకునే ప్రయత్నం చేశామంటే చాలా తేలికగా మనసు నాకు కట్టుకుంటుంది, గుర్తుంటుంది, బాగా అర్థమవుతుంది. అర్థమైనదే బాగా గుర్తుంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని అప్పుడప్పుడు స్మరించుకుంటూ ఉంటే కాస్త జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగే కొద్దీ బాధలు, సమస్యలు, దుఃఖాలు తగ్గుతూ ఉంటాయి. శరీరము మనం కనపడుతున్నది శరీరం ఏదైనా సరే పుట్టింది అంటే ఒక డేట్ ఆఫ్ బర్త్, ఈ టైంకి ఈ సంవత్సరంలో పలానా వాళ్ళు పుట్టారు లేదా పోయారు. బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ రెండు ఈ శరీరానికి ఉన్నాయి. కానీ మనము ఆత్మకు ఆపాదించుకుంటున్నాం. భౌతికమైన పాంచభౌతికమైన ఈ శరీరాలు కనిపించడం లేదు కాబట్టి మొత్తం అంతా పోయింది అనుకుంటున్నాము. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆత్మ ఏదైతే ఉంటుందో అది పుట్టేది కాదు, పోయేది కాదు. అసలు దానికి జన్మ లేదు, చావు కూడా లేదు. అలాగే ఒక కాల పరిమితి, ఆత్మ ఈ టైం వరకు ఉంటుందండి అనే కాల పరిమితి లేదు. ఒక శరీరానికి, పాంచభౌతికమైన శరీరానికి కాల పరిమితి ఉండొచ్చు. దాని ప్రారంధం తీరిపోతుంది, లేదంటే ఆయుష్ తీరిపోతుంది. కానీ ఆత్మ ఒక టైం వరకే, ఒక సర్టెన్ టైం వరకే, దాని లైఫ్ టైం తర్వాత పోతుంది అని చెప్పడానికి లేదు. దానికి స్పేస్ ఇదిగో ఎంత ఉంటుంది, ఒక ఆరు అడుగులు ఉంటుంది, ఐదు అడుగులు ఉంటుంది, మూడు అడుగులు ఉంటుంది అని చెప్పడానికి లేదు. అలాగే ఈ ఆత్మ అనేది భావ వికారములు లేనిది. ఈ భావ వికారములు అంటే ఆరు రకాలుగా ఉంటాయి. ఉత్పత్తి అంటే తల్లి గర్భంలో నుండి బయటకు రావడము, అస్తిత్వము అంటే ఉండడము, వృద్ధి అంటే పెరగడము, విపరిణామము అంటే అవయవాలు శరీరము మార్పు చెందడము, అలాగే అపక్షయము అంటే క్షీణించడము, వినాశము అంటే మరణించడం. ఇవి ఆరు కూడా భావ వికారాలు మార్పు చెందుతూ ఉంటాయన్నమాట.
ఇవి ఏవి కూడా ఆత్మకుండవు, పాంచభౌతికమైన దేహానికి లేదా భౌతికమైన వస్తువులకు మాత్రమే ఉంటుంది అని పరమాత్మ ఇక్కడ అర్జునుడితో చెప్తున్నారు. ఇది అజన్మ, జన్మ లేనిది, నిత్యము, ఎప్పుడూ ఉండేది, శాశ్వతము, ఎల్లవేళలా ఉండేది, పురాతనము అంటే అత్యంత సనాతనము. శరీరము చెప్పబడినను ఇది చావదు. పోతున్నది శరీరమే, అది ఎలాగో పోతుంది. శరీరం పుట్టింది అంటే పోకుండా ఉంటుందా? కానీ ఆత్మ ఏదైతే ఉంటుందో అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఎలాంటి వికారాలు ఉండవు, అది పుట్టడం ఉండదు, పోవడం ఉండదు, దానికి ఒక టైం అనేది ఉండదు, స్పేస్ అనేది ఉండదు, అది శాశ్వతం, భగవదంశ అని ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. తేలికగా మనం పట్టుకోవాలి ఈ విషయాన్ని, తేలికగా అర్థం చేసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ, మన చిన్నప్పటి ఫోటో ఏదైనా ఒక ఫోటో ఆల్బమ్ తీసేసి ఎవరికైనా చూపిస్తూ ఆ ఫోటో ఆల్బంలో మనం చిన్నప్పుడు పసిపాపగా ఉన్నప్పుడు ఫోటో ఏదైనా కనిపించింది అనుకోండి, మన పక్కన ఉన్న వాళ్ళు ఆ ఫోటోను చూసిన వాళ్ళు గుర్తుపడతారో చెప్పండి. మనం పక్కనే ఉన్న అందులో బుజ్జిగా ఉన్న పాపగా ఉన్నప్పుడు, పసిపాపగా ఉన్నప్పుడు ఫోటో ఏదైనా ఉంటే వాళ్ళు అది గుర్తుపట్టరు. మనం పక్కనే ఉన్నాక ఎందుకు గుర్తుపట్టరు? మనం చెప్పాలి, ఇదిగో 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 ఈ ఫోటోలో ఇక్కడ ఉన్నానే ఉయ్యాల్లో, అది నేను, ఇదిగో ఇదిగో ఈ డ్రెస్ వేసుకొని ఇక్కడ ఉన్నానే, ఇది నా ఫస్ట్ బర్త్డే ఫోటో. మనం పక్కనే ఉన్నా మన చిన్నప్పుడు ఫోటోను వాళ్ళు గుర్తుపట్టరు, మనం చెప్పాలి. అప్పుడు వాళ్ళు బాగా చూసేసా, కరెక్టే కరెక్టే, ఈ ముక్కు నీదే నీదే, ఈ కళ్ళు నీదే నీదే, కనపడుతున్నాయి కనపడుతున్నాయి, ఇప్పుడు అర్థమైంది నాకు అంటారు అనమాట. అంటే ఇప్పుడు ఏది నీవు? ఆ ఫోటోలో ఉన్న బుజ్జి పాపవు నీవా, లేకపోతే ఐదు అడుగులు ఆరు అడుగులు పెరిగి పక్కనే కూర్చుని మాట్లాడుతూ ఉన్న ఈ శరీరం ఏదైతే ఉందో అది నీవా? ఏది నీవు? ఒకవేళ ఆ ఫోటోలో ఉన్న ఆ బుజ్జి పాప ఏదైతే ఉందో అది నేను నేను అని చెప్తున్నామే, అది నీవైతే మరి ఈ నేను ఎవరు? ఈ ఆరడుగుల దేహం ఎవరిది? అప్పుడు అలా ఎందుకున్నావు, ఇప్పుడు ఎలా ఎందుకున్నావు? కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకెలా ఉంటావు, ఇంకొన్నాళ్ళు పోయాక అసలు ఉండకుండానే పోతావు. మరప్పుడు ఆ నేను అనేది ఏది? ఎన్ని నేనులు ఉన్నాయి? ఇది ఆలోచించుకుంటే మనకు అర్థమయ్యే నేను అనేది ఆత్మ, శరీరము కాదు. మనము నేను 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 అనుకునేది ఆత్మ, శరీరము కాదు. పుట్టి బుజ్జి పాపగా ఉన్న శరీరం పెరిగింది, ఆరడుగులైంది, రేపు మళ్ళా వంగిపోతుంది, ఎల్లుండి రాలిపోతుంది. అవునా కాదా? కానీ ఈ విషయం మనకి తట్టదు. ఈ విషయాన్ని తలచుకోవడానికి, నమ్మడానికి మనం ఇష్టపడము.
ఈ దేహం ఏదైతే ఉందో ఈ కట్టె, ఇది నాది అనే భ్రాంతిలోనే మనం ఉంటాం. కాస్త పాత రోజుల్లో చూసుకుంటే ఎంత పామరులకైనా కూడా ఆ ఏముందిలే ఈ కట్టె, ఈ కట్టెకి ఆల్రెడీ ముప్పై ఏళ్ళు వచ్చేసాయి, లేదా నలభై ఏళ్ళు వచ్చాయి, యాభై ఏళ్ళు వచ్చాయని కొంచెం ఎంతో కొంత ఎప్పుడైనా కాస్తంత వైరాగ్యము వేదాంతం మాట్లాడేవాళ్ళు, ఆలోచన చేసేవాళ్ళు. ఈ మోడ్రన్ రోజులు వచ్చాక ఇది బాగా తగ్గిపోయింది. ఎంత మమకారము, వ్యామోహము, ఆకర్షణ, భ్రాంతి మొత్తం దేహం మీదే. చక్కగా స్నానం చేసి ఆరోగ్యకరమైన వీళ్ళంత సాత్వికమైన మంచి పౌష్టికాహారం తీసుకొని స్నానం చేసి ఉతికిన బస్ బట్టలు ధరించి కష్టపడి పని చేసి దేహంతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇంద్రియాలతోటి మనోవాక్కాయాలతోటి కష్టపడి పని చేసి, లేదా ఈ శరీరాన్ని ఉత్సాహంగా ఉంచడానికి వ్యాయామం చేసి శరీరానికి తగు మాత్రము నిద్రనిచ్చి, మానవ జన్మ పరమాత్మ ప్రాప్తి కోసం కదా, ఈ దేహం ఉండటం వల్లే కదా సాధన చేయగలిగేది. కాబట్టి ఈ దేహాన్ని కాస్త జాగ్రత్తగా ఉంచుకోవాలి అని అనుకోవడం వరకు న్యాయసమ్మతమే, ధర్మమే, అసలు అలా ఉండాలి కూడా. అదొక్కటే వదిలేసి రేయింబవళ్ళు మొహానికి ఏం రాయాలి, ఏం రాస్తే ఇంకా యంగుగా కనపడతారు, యంగ్ లుక్ వచ్చేస్తుంది, మేకప్లు, ఫౌండేషన్లు, మేకోవర్లు, అవి ఇవి, ఈ కట్టె మీద విపరీతంగా భ్రాంతిని, దేహాభిమానాన్ని పెంచే విషయాలు ఈ మధ్యకాలంలో చదువు ఎక్కువైపోయాక బాగా పెరిగిపోయాయి. ఎంత దేహభ్రాంతి ముదిరిపోయిందంటే వయసు ఎక్కువగా కనపడతామేమో, అందం తరిగిపోతుందేమో అని చాలామంది పిల్లల్ని కనడం లేదు. పిల్లలకి పట్టాల్సిన విధంగా పాలు పట్టడం లేదు. యాభై ఏళ్ళు వచ్చినా సరే ఇంకా పాతికేళ్ల వల్ల కనపడాలి, ఎంగుగా కనపడాలి, ఎంగుగా కనపడాలంటే ఏం చేయాలి? ఎంత మనిషికి దేహభ్రాంతి కట్టె మీద మోజు పెరిగిపోతుందో అంతగా తాత్విక చింతన, ఆత్మ విచారణ తగ్గిపోతుంది. ఎంత దేహభ్రాంతి పెరిగిపోతుందో అంతగా కర్మబంధాలలో ఇరుక్కుపోతాం. ఎంత దేహభ్రాంతి పెరిగిపోతుందో అంతగా మోక్షానికి, భగవద్ అనుగ్రహానికి దూరం అయిపోతాం. ఆరోగ్యం బాగా చూసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ కాదన్న. శరీరానికి పవిత్రత ఉండాలి, పరిశుభ్రత ఉండాలి, ఉన్నంతలో మంచి బట్ట కట్టుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, తగినంత నిద్ర కావాలి, దేహానికి ఉత్సాహం కావాలి, రోగాలు లేకుండా దేహం ఆరోగ్యంగా ఉండాలి. నూటికి నూరు శాతం ఆ విధంగా అందరూ ప్రయత్నం చేసుకోవాలి. కానీ విపరీతమైన దేహభ్రాంతి, దేహం మీద మోజు, వ్యామోహం, రేయింబవళ్ళు అందము, ఆకర్షణ, ఈ అందంతో అందరినీ ఆకర్షించేయడం, దాంతో రకరకాల పాపాలు, ఇవన్నీ కూడా ఆత్మని నాశనం చేసేస్తాయి. అంటే మనస్సును నాశనం చేసేస్తాయి, బుద్ధిని భ్రష్టుపరుస్తాయి. అసలు పరమార్థం అనేది ఒకటి ఉంది, దాన్ని చేరే దారులన్నీ మూసుకుపోతాయి. ఇంత మోజు, ఇంత ఆకర్షణ ఇవన్నీ ఉన్నాయంటే అవి తగ్గించుకోవాలి. భారతీయ సాంప్రదాయంలో ఎప్పుడు కూడా భౌతికమైన శరీరానికి, భౌతికమైన అందచందాలకు వీ ఆకర్షణలకు అసలు వీటికి పెద్ద విలువ లేదు. భారతీయ సాంప్రదాయంలో విలువ అంతా కూడా పరమార్థ పదము గురించి, పరమార్థాన్ని చేరే విషయం, అంటే పారమార్థిక ప్రయోజనాలకు సంబంధించిన చర్చలు, వాటికి సంబంధించిన సాధనలు, అనుష్ఠానాలు, తపస్సులు, సత్సంగాలు, భజనలు, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. ఎంతోమంది ఆ విధంగా మహాత్ములు తరించారు, పది మందికి తరించే బాట చూపించారు. అలాంటి మహాత్ములు ఉదయించింది ఈ భారత భూమి. భౌతికమైన విషయాలు, భౌతికమైన సంపదలు, భౌతికమైన అందచందాలు, భౌతికమైన ఆకర్షణలు, వీటికి భారతీయ సమాజం ఎప్పుడూ పెద్దపీట వేయలేదు. విదేశాలలో ఆ సంస్కృతి ఉంటుంది. భౌతికమైన విషయాలు, భౌతికమైన వస్తువులు, వీటి గురించి విపరీతమైన వెంపర్లాట, ఆకర్షణ విదేశీయులకు ఉండేది. ఇప్పుడు ఈ విదేశీ చదువులు చదివి ఏది విదేశాల వాళ్ళు చేస్తే అదే మాకే కావాలి అని స్వదేశీయులకి ఇవన్నీ అబ్బాయి. దాంతో దేహం మీద మోజు, దేహ భ్రాంతి విపరీతంగా అందరిలో పెరిగిపోయింది. వయస్సు మళ్ళిన వాళ్ళు కూడా ఎంగుగా కనపడాలంటే ఏం చెయ్యాలి? ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తల్లి కూడా ఎంగుగా కనిపించాలంటే ఏం చెయ్యాలి? ఈ దేహ భ్రాంతి ఎంత తగ్గించుకుంటే అంత ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేయడానికి దారి సుగమం అవుతుంది. పరమాత్ముడిచ్చిన మానవ జన్మ ఆత్మ సాక్షాత్కారం కోసం లేదా భగవత్ సాక్షాత్కారం కోసం, భగవంతుడిని పొందడం ప్రయోజనం కదా. దానికి సాధనగా ఈ దేహాన్ని లేదా ఈ కట్టెను వాడుకోవాలి. కానీ రెయింబౌళ్ళు ఈ కట్టె మీద మనిషికి విపరీతమైన తగని మోజు ఉండకూడదు. మన శరీరం మీద మనకు మోజు ఇంకొకటి శరీరం మీద అసలు మోజు ఉండకూడదు. అర్థమవుతుంది కదా. కాబట్టి దేహాలను చుట్టం కాదు, సకల దేహాలలో అంతర్యామిగా ఆత్మస్వరూపుడే పరమాత్ముడు ఉన్నాడు అనే భావనతో చూసేవాడు ఎవరైతే ఉన్నాడో అతడు యోగి. భోగుల నుండి మనల్ని యోగులుగా తీర్చిదిద్దేది గీతాశాస్త్రం. కాబట్టి అందరూ చదివి అర్థం చేసుకొని తరించండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.